హాయ్ హలో అందరికీ, welcome back to our channel Bhanu vlogs. So ఈరోజు అయితే నేను మీ అందరి కోసం కూడా పట్టు శారీస్ని తీసుకొచ్చేసానండి. సో ఈ వీడియోలో నేను టోటల్గా త్రీ పట్టు శారీస్ అయితే చూపించబోతున్నాను. సో లాస్ట్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఈ త్రీ కూడా నేను ఫైవ్ హండ్రెడ్ రూపీస్లోనే తీసుకున్నానండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అయితే ఎక్కువ అయితే ఏం లేదు, మూడు కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్లోనే. అండ్ మంచి పట్టు శారీస్, లైట్ వెయిట్ పట్టు శారీస్ అనమాట. సో ఎక్కువ హెవీగా ఉన్న వెయిట్ ఉన్న శారీస్ అయితే ఎవరు ఇష్టపడరు కదా. సో మనకి ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇవి, పెద్ద బార్డర్తో అయితే వచ్చాయి. అండ్ అవి కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్లోనే వచ్చేసాయి అనమాట. త్రీ కూడా మంచి కలర్స్ అండి, మంచిగా చాలా లుక్ ఉన్న బ్రైట్ కలర్స్ నేను తీసుకున్నాను. సో ఇప్పుడు కమింగ్ ఫెస్టివల్స్ ఉన్నాయి మనకి, ఏదైతే బోనాలు ఫెస్టివల్ ఉంది అండ్ నెక్స్ట్ ఆగస్ట్ నుంచి కూడా మనకి మంచి మంచి ఫెస్టివల్స్ అయితే స్టార్ట్ అవుతూ ఉంటాయి కాబట్టి వినాయక చవితి కానీ వరలక్ష్మి వ్రతం కానీ ఇట్లాంటి ఫెస్టివల్స్కి అయితే మనకి ఇట్లాంటి పట్టు శారీస్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి అన్నమాట. సో నేను అందుకని ఈ శారీస్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు మీకు ఫస్ట్ చూపిస్తున్న శారీ వచ్చేసి ఇది బాటిల్ గ్రీన్ కలర్ అండి. దానికి మనకి ఇక్కడ లైట్ కలర్గా ఇది మెరూన్ కలర్ బార్డర్ వచ్చి వచ్చిందనమాట. ఇది మీకు వీడియోలో రెడ్ కలర్ లాగా కనిపిస్తుంది, కానీ ఇది రెడ్ కాదండి, మెరూన్ కలర్. సో కొంచెం మనకి బ్రైట్నెస్ ఎక్కువ అయిపోయి అలా కనిపిస్తుంది అనమాట. Bottle green colour and maroon colour కాంబినేషన్లో అయితే ఇది చాలా బాగుంది. మనకి ఇప్పుడు ట్రెండింగ్లో కూడా ఉంది కదా ఇలాంటి పెద్ద బార్డర్స్ అయితే, కింద మనకి కుర్చీల దగ్గర పెద్ద బార్డర్స్ అయితే మంచి ట్రెండింగ్లో ఉంది. అండ్ ఇది ఎవరు కట్టుకున్నా కూడా కలర్ అయితే ఈజీగా వాళ్ళకి సెట్ అయిపోతుంది అనమాట. అండ్ దీనికైతే బ్లౌజ్ మనకి అటాచ్ బ్లౌజే వచ్చింది. సో బార్డర్ కలరే బ్లౌజ్ ఇచ్చారు, మెరూన్ మెరూన్ కలర్లోనే బ్లౌజ్ వచ్చింది, కొంగు కూడా వచ్చింది. సో బ్యాక్ సైడ్ థ్రెడ్స్ కూడా ఏమీ తెగడం అట్లా అయితే లేదండి, ఫినిషింగ్ అయితే చాలా బాగుంది, నీట్గా ఇచ్చారనమాట. సో శారీ క్వాలిటీ కానీ చాలా బాగుంది, అంతే కూడా ఇది లైట్ వెయిటే ఉందన్నమాట. సో ఇక్కడ మీరు గ్రీన్ కలర్లో చూస్తున్నది ఏదైతే ఉందో ఇది మొత్తం శారీ. ఈ పైన చూస్తున్నారు కదా ఇది కొంగు పార్ట్ అండి, కొంగు ఇలా వచ్చింది. ఇక్కడ డాట్స్ డాట్స్ కనిపిస్తున్నది ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పార్ట్ అనమాట. సో ఇక్కడ నేను మొత్తం కూడా ఓపెన్ చేసి మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. బ్లౌజ్, కొంగు, ఇది వచ్చేసి శారీ. సో కుర్చీలో వేసుకునేటప్పుడు మనకి ఇక్కడ green colour, bottle green colour ఏదైతే ఉందో అది కనిపిస్తుంది. సో ఇది వచ్చేసి next green and pink colour కాంబినేషన్లో అయితే తీసుకున్నాను. ఈ కలర్ కూడా మంచి బ్రైట్ కలర్, చాలా బాగుంది. అండ్ ఫోటోలో ఎలా అయితే చూపించారో సేమ్ యాజ్ it is అదే వచ్చింది. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ బడ్జెట్లోనే నేనైతే ఈ త్రీ శారీస్ కూడా తీసుకున్నాను. సో మీకు ఈ శారీస్ ఎలా అనిపించిందో కూడా కామెంట్ అయితే చేయండి. సో ఇప్పుడు నెక్స్ట్ ఇది వచ్చేసి pink colour and green colour combination. Bright colours అయితే మనం కట్టుకున్నా కూడా ఈజీగా ఎక్కడ ఉన్నా కూడా సెట్ అంటే మనమే కనిపిస్తూ ఉంటాము, మంచిగా అట్రాక్షన్గా ఉంటాం అనమాట మనం వేసుకుంటే అయితే. సో నేను అందుకని ఈ ఈ వీడియోలో అయితే బ్రైట్ కలర్స్ ప్రిఫర్ చేశాను. సో దీని నెక్స్ట్ వచ్చే వీడియోస్ కూడా నేను శారీ వీడియోసే పెడతానండి, ఎందుకంటే ఇప్పుడు కొంచెం ఫెస్టివల్ సీజన్ వస్తుంది కాబట్టి, స్టార్ట్ అవుతుంది కాబట్టి నేనైతే ఇంకో శారీ వీడియోసే పెట్టాలనుకుంటున్నాను. అంటే ఈ వీడియో ప్లస్ నెక్స్ట్ వీడియో కూడా శారీ వీడియోసే వస్తాయి. దాని తర్వాత ఇంకా మంచి మంచి ప్రోడక్ట్స్ అయితే నేను ఆల్రెడీ ఆర్డర్ చేస్తున్నాను. సో అవన్నీ మిస్ అవ్వకూడదు అనుకుంటే మీరైతే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అయితే అస్సలు మిస్ అవ్వకండి. ఎందుకంటే శారీస్ వాళ్ళకి కూడా రిక్వైర్మెంట్ ఉంటుంది కాబట్టి తప్పకుండా వాళ్ళు తీసుకోవాలి అని అనుకుంటే ఈ వీడియో వాళ్ళకి కూడా యూజ్ అవుతుందని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
మన ఛానల్లో అయితే జెన్యూన్ రివ్యూసే ఉంటాయండి. అంటే నేను నాకు నచ్చితేనే అది బాగుంది అని చెప్తాను, లేదు అని అంటే ఈ ప్రోడక్ట్ తీసుకోవద్దనే చెప్తాను. నేను అన్నీ కూడా మంచి మంచి ప్రోడక్ట్స్ అయితే ఆర్డర్ చేస్తున్నానండి, ఎందుకంటే అందరికీ యూస్ఫుల్గా ఉండాలి అని చెప్పేసి అయితే ఆర్డర్ చేస్తున్నాను. సో మీరు ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయ్యి ఉంటే నేను ఇక్కడ చూపించిన విధంగా వీడియోని ఇట్లా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. అండ్ మన ఛానల్లో ఇంకా జ్యువెలరీ వీడియోస్, నైటీ వీడియోస్ చాలా చేసున్నానండి, ఒకసారి చెక్ చేయండి. అండ్ రీసెంట్గా నల్లపూసల వీడియో కూడా చేశాను, దానికి కూడా చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. సో ఆ వీడియోస్ అన్నీ మీరు చూ మిస్ అవ్వకూడదు అని అనుకుంటే ఒకసారి ఛానల్ని విజిట్ అయ్యి వీడియోస్ అన్నీ చూడండి. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఫాలో అవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి, ఎందుకంటే నెక్స్ట్ వచ్చే మంచి మంచి వీడియోస్ అయితే మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. సో ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది వచ్చేసి కొంగుపాటు అనమాట. సో ఈ కలర్కి అయితే నాకు చాలా బాగా నచ్చింది. పింక్కి గ్రీన్ కలర్ మంచి కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. సో అక్కడ పింక్ కలర్ మీరు చూస్తున్నది శారీ పార్ట్, ఇదంతా కూడా కొంగు పార్ట్. కొంగు అయితే ఇలా వచ్చింది. ఎంత షైన్ అవుతుందండి ఈ శారీ అయితే, మంచిగా షైనింగ్ కూడా ఉంది. అండ్ ఇప్పుడు పైన చూస్తున్నది అయితే మీరు ఇది బ్లౌజ్ పార్ట్ అనమాట. సో మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయండి, ఒకసారి విజిట్ అయితే అయ్యి చెక్ చేయండి. మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి, అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో మీరు ఆ వీడియోస్ అన్నీ చూడకుండా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ అయ్యి ఉంటే ఒకసారి వీడియోస్ అన్ని చెక్ చేసి వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మిస్ అవ్వకండి. నెక్స్ట్ వచ్చే మంచి మంచి వీడియోస్ అయితే మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. సో ఈ శారీ వచ్చేసి థర్డ్ శారీ అండి. ఇది కూడా నేను మంచి రెడ్ కలర్ కాంబినేషన్లో అయితే తీసుకున్నాను. సో మూడు బ్రైట్ కలర్ అని చెప్పాను కదా, సో ఇది కూడా రెడ్ కలర్ అనమాట. మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. అండ్ దీనికి వచ్చిన బార్డర్ అయితే నాకు చాలా నచ్చిందండి. కలర్ నార్మల్ రెడ్డే ఉంది, మరీ ఇంత మిర్చి రెడ్ అయితే లేదు. మీకు వీడియోలో కొంచెం డార్క్గా కనిపిస్తుంది, కానీ ఇది నార్మల్ రెడ్డే ఉంది. అండ్ ఇక్కడ బార్డర్ మొత్తం కూడా మనకి పీకాక్ డిజైన్ అయితే వచ్చింది, చాలా చాలా బాగుంది. కింద అంటే బ్యాక్ సైడ్ మనకి ఫినిషింగ్ కూడా నీట్గా ఇచ్చారండి. కొన్ని శారీస్ ఏంటి అంటే నార్మల్ క్వాలిటీ ఉన్న శారీస్ ఏమవుతుంది అంటే బ్యాక్ సైడ్ మనము కట్టుకున్న తర్వాత మన పట్టీలు దానికి తట్టుకొని అన్ని దారాలు ఊడిపోయి వచ్చేస్తూ ఉంటాయన్నమాట. సో ఈ శారీస్కి అట్లా లేదండి. నేను అవి చెక్ చేసి తీసుకుంటాను ఎప్పుడు తీసుకున్నా కూడా, ఎందుకంటే అవన్నీ దారాలు వచ్చేసిందంటే మొత్తం శారీ కుచ్చులు కుచ్చులు దగ్గరికి అయిపోతుంది అనమాట. సో అట్లా ఉంటే మనకి శారీ అంతా వేస్ట్ అయిపోతుంది కాబట్టి నేను అట్లా తీసుకోనండి ఎప్పుడు కూడా. సో ఇక్కడ చూడండి, ఇట్లా నేను గీరి చూస్తున్నాను కదా, మొత్తం నీట్ ఫినిషింగ్ ఉంది. అంటే థ్రెడ్స్ ఎక్కడ కూడా మనకి తట్టుకొని అదంతా లాగడం అట్లా ఏం అవ్వదన్నమాట. నీట్ ఫినిషింగ్ అయితే ఉంది. సో ఇది వచ్చేసి కొంగు పార్ట్, బ్లౌజ్ నేను ఇందాక చూపించాను కదా, సో ఇదంతా కొంగు పార్ట్ అనమాట. ఈ మూడు శారీస్ లింక్స్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తానండి. డిస్క్రిప్షన్లో ఒకసారి చెక్ చేయండి. మూడు శారీస్ కూడా నేను అన్ని లింక్స్ అయితే డైరెక్ట్ లింక్స్ ఇచ్చేస్తాను, meesho లింక్స్. సో మీరైతే ఎలాంటి డౌట్ లేకుండా ఆ లింక్స్లో అయితే తీసేసుకోవచ్చు. ఇది ఇప్పుడు మీరు చూస్తున్నది బ్లౌజ్ పార్ట్ అనమాట. ఇంత డార్క్ రెడ్ అయితే లేదండి, కొంచెం నార్మల్ నార్మల్ రెడ్డే ఉంది. ఇది కొంచెం మనకి వీడియోలో బ్రైట్గా కనిపిస్తుంది మిర్చి రెడ్ లాగా. సో అది బ్లౌజ్ పీస్, ఇదైతే శారీ అండి. నాకు ఈ బార్డర్ కూడా బాగా నచ్చింది. మూడు శారీస్ కూడా మంచి ఫెస్టివల్ పట్టు శారీస్ అనమాట. ఇవి పట్టు ప్యూర్ పట్టులాగా ఉంది అండ్ కాస్ట్ కూడా చాలా తక్కువ. దట్టు మనకి ఇవి లైట్ వెయిట్ శారీస్, అంటే బాగా ఎక్కువ వెయిట్ ఉంటే మనం దాన్ని కట్టుకొని ఎక్కువసేపు ఉండాలి అన్నా కూడా మనకి ప్రాబ్లం అవుతుంది కాబట్టి లైట్ వెయిట్ శారీస్ని అయితే నేను ప్రిఫర్ చేస్తాను. సో నా సబ్స్క్రైబర్స్కి కూడా నేను అలాంటివి చూపిస్తున్నాను. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందని కామెంట్ అయితే చేయండి. తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి. Thank you for watching.